సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే ఏదైతే మనకి వెబ్సైట్ ఉందో దీనికి సంబంధించి సాంకేతిక రూపం అయితే అందించారనమాట. కొత్త రెవెన్యూ చట్టం భూ భారతిని వీలైనంత త్వరగా అమల్లోకి తెచ్చేందుకు రెవెన్యూ శాఖ కసరత్తు చేస్తుంది. జనవరి తొమ్మిదిన కొత్త చట్టం రూపుదిద్దాల్చిందనమాట. ఓవైపు దాని అమలుకు విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ నేతృత్వంలో సాఫ్ట్వేర్ నిపుణులు చట్టానికి సాంకేతిక రూపం అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. మండల స్థాయి నుంచి భూ పరిపాలన ప్రధాన కమిషనర్ వరకు కూడా అన్ని అంచెల్లో కూడా ఆప్షన్లు నమోదైన మొదల మొదలు అవసరమైన అంశాలను సాఫ్ట్వేర్కి అయితే జోడిస్తూ ఉన్నారు. చట్టానికి సంబంధించిన అంశాలను న్యాయ నిపుణుడు సునీల్ పర్యవేక్షిస్తూ ఉన్నారు. ధరణిలోని ముప్పై మూడు మాడ్యూల్స్ను ఆరుకు కుదించగా కొత్త పలు కొత్త ఆప్షన్లు కూడా చేరుస్తూ ఉన్నారన్నమాట. కొత్తగా ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చే సేవలు ఏంటంటే రైతులకు భూ సమస్యలు ఒకటి, మ్యూటేషన్పై ఆర్డీఓ కలెక్టర్లకు చేరుకునే అప్పీలు, నిర్దిష్ట సమయంలో మ్యూటేషన్ పూర్తి చేయకుంటే దానంతట అదే పూర్తయ్యేలా సాంకేతికతలో మార్పు, పహానీలో ఎప్పటికప్పుడు ఉన్నతీకరణ చేపట్టేలా పట్టాదారు పేరే కాకుండా మరికొన్ని వివరాలు కూడా నిక్షిప్తం చేసుకునేలా ఏర్పాట్లు, పార్ట్ బి కింద ఉన్న వారికి యాజమాన్య హక్కులు కల్పించే విధంగా సాంకేతికతలో మార్పులు, దరఖాస్తుల సమర్పణ, విచారణ నివేదికలు, అప్పీళ్లు తదితర ఆప్షన్లు అయితే ఉంటాయి. దరఖాస్తు చేసుకున్నా చేసుకోకపోయినా ప్రభుత్వమే అసైన్డ్ లావూని పట్టాదారులకు పూర్తిస్థాయి హక్కులు జారీ చేసేందుకు కూడా ఆప్షన్లు అయితే ఉంటుంది. ధరణిలో ప్రస్తుతం ఉన్న నలభై ఐదు రకాల సమస్యలు కొత్త చట్టం అందుబాటులోకి వచ్చాక తహసీల్దార్లు మండల స్థాయిలో ఆన్లైన్లో వివరాలు నమోదు చేస్తే జిల్లా స్థాయిలో కలెక్టర్లు అక్కడ పరిష్కరిస్తారు. ఈ పరిష్కారంపై సంతృప్తి లేకపోతే ల్యాండ్ ట్రైబ్యునల్స్ లేదా సీసీఎల్ఏ కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఆన్లైన్లో అయితే ఇచ్చారు. పదిహేడు పద్దెనిమిది తేదీలో కొత్త చట్టంపై సెమినార్లు కూడా పెడుతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో చూసారు కదా, రైతులకైతే ఇక పండగ పండగ అని చెప్పుకోవచ్చు. అయితే మ్యాక్సిమం గతంలో జరిగిన లోపాలు లేకుండా అయితే చేస్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.